చిన్నప్పుడు ప్రేమతోటి కడుపులో తన్నావురా. పెద్ద పెరిగి నీకు బుద్ధి వచ్చినాక కడుపును మార్చకురా, అవ్వ అయ్య భారం అనుకోకురా. అప్పుల పాలై నిన్ను చదివిస్తే అమెరికాకు పోయి మర్చిపోతావు. దిక్కులేని సావు వాళ్ళు చచ్చినాక పరాయి వాళ్ళతోటి పాడె మోపిస్తావు. పెళ్లి కాక ముందు అవ్వ బువ్వ తిని దున్నపోతైనావురా. పెళ్ళం మాట విని తల్లి దయ్యమని గాడిదై కూస్తావురా. వాళ్లకు 100 ఏళ్ళు నీకేమో 1000 ఏళ్ళు ఉన్నట్టు విర్రవీగకు బోసిడికే. అమ్మ నాయన ఇలువ తెలుసుకో ఎదవా, నువ్వు పైనుంచి ఊడి పడ్డావా బడవా. అమ్మ కడుపులోన గడ్డవు, ఆమె గంటేనే నువ్వు బిడ్డవు. నాన్న ఇస్తేనే నువ్వు జన్మవు, మరి లేకుంటే నువ్వు తెల్వవు. ఒక్క నిమిషం నిన్నే నువ్వే అడుగు, నీ దేహం యాడిదని. ఆ విషయం నీకే తెలవకుంటే నువ్వు బతుకున్న శవం అని. అమ్మ నాయన ఇలువ తెలుసుకో ఓరి ఎదవా, నువ్వు పైనుంచి ఊడి పడ్డావా ఓరి బడవా. అర్ర చల్.